Hello friends, welcome to my channel. ఈరోజు నేను జీరా ఓన్లీ పోయటం, అలాగే సీలింగ్ వేయటం, అట్టకు కొట్టడం మాత్రమే చూపిస్తున్నాను అనమాట. రేట్లు అయితే ప్రస్తుతానికి ఏమీ చేంజ్ అవ్వలేదు. చేంజ్ అయితే మళ్ళీ వాటి గురించి చెప్తాను. మీరు మాత్రం వీడియో నచ్చినట్టయితే ఒక చిన్న లైక్ చేయండి. అలాగే మన ఛానల్ గురించి మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. ఓకేనండి. రేట్లు ఏమన్నా చేంజ్ అవుతే రేట్లు చేంజ్ అయినట్టు వీడియో పెడతాను నేను. రేట్లు చేంజ్ అవ్వనప్పుడు ఇలా ఓన్లీ ప్యాకింగ్ చేసేసి అట్టలకి వేసేయటం మాత్రం చూపిస్తాను అనమాట. ఓకేనండి. మీరు మాత్రం ఒకవేళ వీడియో నచ్చినట్టయితే ఒక చిన్న లైక్ చేయటం మర్చిపోవద్దు. ఓకేనండి. ఇలా డైలీ ఏదో ఒక రకం వీడియో పెడతానండి మీకు, అంటే తెలియని వాళ్ళకి ఎవరన్నా తెలిసిద్ది అనేసి. ఓకేనా? మీరు ఏదన్నా డౌట్లు ఉంటే కూడా నన్ను అడగచ్చు. నాకు ఒక 10 అట్టలు కావాలంటే నేను పోసేస్తున్నాను అనమాట. ఓకేనండి. ఇవి పోసి కాల్చి అట్టకు కొట్టేస్తాను. ఇలా డైలీ ఒక రకం అనేది నేను మీకు వీడియో పెడతాను. ఇంట్రెస్ట్ ఉంటే చూడండి. అలాగే మన ఛానల్లో స్కీమ్స్ గురించి కూడా వీడియోస్ పెడుతున్నాను. ఎవరన్నా ఇంట్రెస్ట్ ఉంటే చూసి ఒక లైక్ ఇవ్వండి అండి. ఆ స్కీమ్స్ కూడా ఎవరో ఒకరికి ఉపయోగపడతాయి కాబట్టి వీళ్ళ వీడియో కనుక చూసి నచ్చితే కనుక ఒక లైక్ ఇవ్వటం మర్చిపోవద్దండి. ఓకేనా?
ఆల్రెడీ కొట్టేసానండి అట్లు, ఈ కొంచెం వరకు ఉన్నాయి అన్నమాట. వీడియో నచ్చినట్టయితే ఒక లైక్ చేయండి. అలాగే మన ఛానల్ని మొదటగా చూస్తే సబ్స్క్రైబ్ చేసుకోండి. ఓకేనా? బాయ్ అండి.